తాజాగా మన షాద్నగర్లోని రిలయన్స్ ట్రెండ్స్ సెల్లార్లో జరిగినటువంటి ఫైర్ యాక్సిడెంట్ గురించి మనందరికీ తెలిసిన విషయమే. అయితే అందరూ దాన్ని కేవలం ఫైర్ యాక్సిడెంట్గా కన్సిడర్ చేస్తున్నప్పటికీ కూడా నా పర్సనల్ ఒపీనియన్ అయితే ఇది షాద్నగర్లో ఉన్న అక్రమ నిర్మాణాలకు ఒక హై అలర్ట్గా అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే నిజంగా అక్కడ ఫైర్ సిబ్బంది దాదాపు 2-3 గంటలు ప్రయత్నించినప్పటికీ కూడా మంటలు ఆర్పలేని పరిస్థితి ఉండే. ఎందుకంటున్నానంటే అక్కడ లోపల మంటలు చెలరేగినప్పుడు ఫైర్ సిబ్బంది కేవలం ఒకటే ద్వారం ఉండడం వల్ల ఎంతో కష్టపడి అసలు ఆ పొగ లోపల కనిపించకుండా మంట ఎక్కడొస్తుంది, పొగ ఎక్కడొస్తుంది, ఎలాంటి విషయాలు తెలియకుండా ఎంతో కష్టపడి వాటర్ను ప్రెజర్ చేసి అన్నీ చేసి వాళ్ళు ఎంత కష్టపడ్డప్పుడు కూడా ఫైర్ను ఆర్పే పరిస్థితి లేని పరిస్థితుల్లో ఉండే. అంటే ఆ బిల్డింగ్ మొత్తం 3 సైడ్స్ ప్యాకింగ్లో ఉంది, కేవలం ఒక సెల్లార్కి ఎంట్రన్స్ దగ్గర మాత్రమే లోపలికి పోవడానికి ఉంది. సో అలాంటి టైంలో ఫైర్ సిబ్బంది మంటలు ఆర్పడం చాలా కష్టం. సో అప్పటికి చేసేదేం లేక ఫైర్ సిబ్బంది చాలాసేపు ప్రయత్నించిన తర్వాత గోడను ఒక సుత్తెతో పగలగొట్టే ప్రయత్నం చేసినప్పటికీ అది పాసిబుల్ అవ్వకపోతే చివరిగా చేసేదేం లేక జేసీబీని తీసుకొచ్చి జేసీబీ సహాయంతో ఒక వన్ సైడ్ హోల్ని వేసి ఆ హోల్లో నుంచి వాటర్ని కొట్టి మంటను ఆర్పిరు. నిజంగా వాళ్ళ వర్క్కి, వాళ్ళ హార్డ్ వర్క్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఎందుకనంటే ఫైర్ సిబ్బంది పడ్డ కష్టాన్ని నేను అక్కడ నిలబడి లైవ్లో చూశాను కాబట్టి నిజంగా చాలా హార్డ్ వర్కర్స్. అయితే నేను చెప్పే విషయం ఏంటంటే దీన్ని కేవలం ప్రమాదంగా మాత్రమే మనం కన్సిడర్ చేసుకున్నాం. ఎందుకనంటే అక్కడ ఎవరు కూడా ప్రాణ నష్టం జరగలేదు, ఏది జరగలేదు కాబట్టి మనం జనరల్గా దాన్ని చిన్న ప్రమాదంగానే కన్సిడర్ చేసుకున్నాం. ఒకవేళ నాంపల్లి లాంటి ఇన్సిడెంట్ ఇక్కడ ఏదైనా జరిగితే ఆ నష్టాన్ని ఎవరం కూడా పూర్తి చేసే వాళ్ళం కాదు, అందరం సంతాపం తెలియజేస్తూ కూర్చునే వాళ్ళం అంతే. అది మనందరికీ తెలిసిన విషయమే. అయితే నేనేమంటున్నానంటే షాద్నగర్లో ఈ ఒక్కటే కాదు, ఇలాంటి అక్రమ నిర్మాణాలు ఎన్నో ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ షాద్నగర్లో చూసుకున్నట్టయితే ఆ లైన్లో చాలా రకాల బిల్డింగ్, ఇటు సైడ్ చాలా రకాల బిల్డింగ్. షాద్నగర్లో గతంలో కూడా కొన్ని పత్రికా కథనాలు అక్రమ నిర్మాణాలపై వార్తలు రాసి పగలొద్దన్నారు, రాత్రి మొదలుపెట్టిర్రు, ఇట్లాంటివన్నీ వార్తలు రాసి వచ్చినప్పటికీ కూడా అక్రమ నిర్మాణాలు కొనసాగుతూనే ఉన్నాయి. అయితే నిజంగా మున్సిపల్ అధికారులు పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఈ బిల్డింగ్కు ఫైర్ అధికారుల దగ్గర నుంచి ఒక పర్మిషన్ తీసుకొని వస్తేనే మేము పర్మిషన్ ఇస్తామంటూ ఒక స్ట్రిక్ట్ రూల్ని పెడితే ఖచ్చితంగా ఇలాంటి వాటిని కొన్ని అదుపు చేయొచ్చు. షాద్నగర్లో నిజంగా అక్రమ సెల్లార్లు కూడా ఎన్నో ఉన్నాయి. ఇలాంటి సెల్లార్లో ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు నిజంగా లోపల ఒక పర్సన్ అనే వ్యక్తి ఉంటే అంత పొగకి అంత దానికి అసలు ఆ మనిషిని కూడా కాపాడే పరిస్థితి లేని సిచ్యువేషన్ అది. ఎందుకంటే దానికి వెంటిలేషన్ వెళ్ళడానికి కూడా వేరే ఎట్ సైడ్ నుంచి కూడా ఒక హోల్ అనేది లేదు. కేవలం ఫ్రంట్ డోర్, మనం సెల్లార్ లోపలికి వెళ్ళే జాగా మాత్రమే లోపలికి, బయటికి రావడానికి అదే ప్లేస్, లోపలికి వెళ్ళడానికి అదే ప్లేస్. సేమ్ అదే స్ట్రక్చర్తో అదే కట్టినటువంటి బిల్డింగ్స్ షాద్నగర్లో చాలా ఉన్నాయి. వీటన్నింటిలో కూడా ప్రమాదాలు జరిగినాకనే వచ్చి మళ్ళీ ఫైర్ సిబ్బంది ఇబ్బంది పడి మళ్ళీ గోడ గులగొట్టి మళ్ళీ అది చేసిన తర్వాత చూస్తూ ఊరుకోవడం తప్పితే అధికారులు దీన్ని ఒక హెచ్చరికగా తీసుకొని అక్రమంగా ఉన్నటువంటి సెల్లార్లన్నిటిపైన చర్యలు ఏ విధంగా తీసుకోవాలి అన్నది వాళ్ళే ఆలోచించాలి. ఎందుకంటే ప్రమాదం జరిగినప్పుడు ఎవరైనా సరే అయ్యో పాపం అంటారు. జరగకముందు ఆ ప్రమాదాన్ని నివారించే చర్యలు తీసుకోవడమే అధికారుల పని అని. షాద్నగర్లో ఇలాంటి బిల్డింగ్స్ ఎన్నో ఉన్నాయి. ఓ సింపుల్ ఎగ్జాంపుల్గా మాట్లాడుకోవాలంటే ఇదే రిలయన్స్ ట్రెండ్స్ గురించి. ట్రెండ్స్ అనే బిల్డింగ్ 3 ఫ్లోర్స్ ఉంది. ఆ 3 ఫ్లోర్స్కి కూడా జస్ట్ ఒక లిఫ్ట్ ద్వారా లేదా స్టెప్స్ ద్వారానే మనిషి బయటికి రావాలి. ఇన్ కేస్ ఈ ఫైర్ అనేది ట్రెండ్స్ బిల్డింగ్లో కూడా స్ప్రెడ్ అయినంటే బిల్డింగ్లో ఉన్న వ్యక్తి మెట్ల ద్వారా లేదా లిఫ్ట్ ద్వారానే బయటకు రావాలి. ఆ రెండు కూడా పనిచేయకపోతే పరిస్థితి ఏంది? లోపల ఉన్న మనిషి ఎమర్జెన్సీగా ఎగ్జిట్ అవ్వడానికి ఎలాంటి దారి లేదు. సేమ్ అలాంటి కాన్సెప్ట్తోనే అలాంటి లోపల నుంచి బయటికి రాకుండా ఉండడానికి ఉండేటటువంటి కట్టడాలే చాలానే ఉన్నాయి షాద్నగర్లో. వాటన్నిటిపై మున్సిపల్ అధికారులు ఒక్కసారి కన్నేసి వాటిపై తగు చర్యలు తీసుకుంటారనుకుంటున్నా. ఎందుకంటే నిజంగా మీరు ఒకసారి వచ్చి బయటికి వెళ్ళి ఆ లైన్లో కానీ ఆ నెక్స్ట్ లైన్లో చూసుకున్నట్టయితే కొన్ని హాస్పిటళ్ళకు కూడా స్టెప్స్, లిఫ్ట్ తప్ప ఎమర్జెన్సీ ఎగ్జిట్లు లేని పరిస్థితి ఉంది. హైదరాబాద్ లాంటి ఏరియాల్లో ఒక చిన్న బిల్డింగ్ కట్టినా సరే అది రెంట్గా కానీ, షాపింగ్ కాంప్లెక్స్గా కానీ, హాస్పిటల్గా కానీ యూజ్ చేయాలంటే ఖచ్చితంగా ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ను పెడుతూ ఉన్నారు. అది ఆ ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎందుకు మన షాద్నగర్లో ఉండట్లేదు అంటే ఇన్సిడెంట్ జరిగినప్పుడు వచ్చి ఫైర్ సిబ్బంది మాత్రమే ఇబ్బంది పడి వాళ్ళని కాపాడాలి, వాళ్ళని ఆర్పాలి అని ఇవ్వాలి. బిల్డింగ్ల పర్మిషన్ మాత్రం ఇష్టం వచ్చినట్టుగా మేము ఇచ్చుకుంటూ వెళ్తాం. ఇది మున్సిపల్ అధికారుల పనితీరు. సో ఇది నేను చెప్పదలుచుకున్నది. చూద్దాం, ఈ వీడియో చూసినాకైనా సరే మున్సిపల్ అధికారులు ఇలాంటి యాక్సిడెంట్ ఇన్సిడెంట్స్ జరగకుండా ఉండడానికి వాళ్ళ వంతు ప్రయత్నం ఏం చేస్తారన్నది చూద్దాం. ఎందుకంటే సేమ్ ఇలాగే చాలా బిల్డింగ్స్ కూడా లోపల బిల్డింగ్ లోపల ఫైర్ సేఫ్టీ లేకుండా ఉన్నటువంటి బిల్డింగ్స్ చాలానే ఉన్నాయి. సో అలాంటి వాటిల్లో షాపింగ్ కాంప్లెక్స్ ఇవన్నీ రన్ చేయడం వల్ల ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయితే చాలా పెద్ద మూల్యమే చెల్లించుకోవాల్సి వస్తుంది. ఈ సంఘటనను ఒక హెచ్చరికగా తీసుకొని మున్సిపల్ అధికారులు ఏ ఏ బిల్డింగ్ అయితే ఇలాంటి వన్ వే ఆఫ్ సెల్లార్ ఉన్నాయి, అనుమతులు లేని సెల్లార్లు ఉన్నాయి, వాటన్నింటిపైన తగు చర్యలు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒకవేళ అధికారులు చర్యలు తీసుకుంటే ఓకే, ఒకవేళ తీసుకోలేరు, ఏ బిల్డింగ్ సేమ్ ఇలాంటి పరిస్థితుల్లో ఉందన్నది మనం ఒక్కొక్క ఎపిసోడ్లో చూస్తూ వద్దాం. ఎలాంటి బిల్డింగ్స్ అంటే ఏ ఏ బిల్డింగు సేమ్ ఇలాంటి నామ్స్తో నిర్మించబడింది, ఇలాంటి పరిస్థితుల్లోనే ఉంది, అక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరిగితే నిజంగా ఎంత పెద్ద ప్రమాదం జరిగేది ఉందన్నది అన్ని ఎపిసోడ్ల ద్వారా చూద్దాం. ఒకవేళ అంతకుముందే అధికారులు చర్యలు తీసుకొని ఉంటే వీడియో ఇంతకే ఆగిపోవచ్చు. ఒకవేళ తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా ఏ ఏ బిల్డింగ్లో ఇలాంటివి జరుగుతున్నాయన్నది ఖచ్చితంగా మీ ముందుకు తీసుకొస్తాను. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please stay tune with Unseen with Sainath.